అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో అనేక రకాల విన్యాసాలతో పాటుగా ఈ మధ్యకాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు తనదైనటువంటి స్టైల్లో, తనదైన పద్ధతిలో రాష్ట్రంలో మిగిలి ఉన్నటువంటి పరిశ్రమలను కూడా తరిమేసే దానికోసం, అంటే ఇక్కడ బ్రాకెట్లో జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేని పరిశ్రమల్ని, లేదంటే ప్రజలకు పనికొచ్చేటువంటి పరిశ్రమల్ని, ప్రజలకు ఉపయోగకరంగా ఉండి ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెడుతూ వీలైనంత గొప్పగా పర్యావరణ పరిరక్షణ కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నటువంటి పరిశ్రమల్ని తరిమివేయటం ద్వారా తమ మార్క్, తమ విధానం ఏమైతే ఉందో, తన వినాశనకరమైనటువంటి పద్ధతి ఏదైతే ఉందో, రాష్ట్ర నాశనానికి ఏదైతే తోడ్పడుతుందో వైఎస్ఆర్ పార్టీకి ప్రీతిపాత్రమైనటువంటి చర్య కోసం మాట్లాడుతూ రకరకాలుగా మాట్లాడేదాంటో ముసుకేసుకొని పరిశ్రమల కన్నా, అభివృద్ధి కన్నా ప్రజల ప్రాణాలు, ప్రజల ఆరోగ్యమే మాకు ముఖ్యమని చెప్పేసి అని ఈ మధ్యకాలంలో పదే పదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఈ ప్రభుత్వ పెద వాలంటీర్, మాట్లాడుతూ ఉన్నారు. సంతోషం. గొప్పగా ప్రజల ప్రాణాల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, పర్యావరణ పరిరక్షణ పట్ల వారికి ఉన్నటువంటి ఆపేక్ష, వారికి ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో దాన్ని ఎవరు కూడా కాదంటం లేదు. అయితే ఇక్కడ ప్రజలు అడుగుతున్నటువంటి అంశం ఏంటంటే, సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియోజకవర్గం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అడ్డా పులివెందుల. ఈ రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి పంచాయతీలకి పులివెందుల పంచాయతీలని ఒక నామకరణం కూడా జరిగింది, ఫేమస్ అయింది. ఆ పులివెందుల్లో వేముల మండలం తుమ్మలపల్లిలో యురేనియం శుద్ధి కర్మాగారం ఒకటి ఉంది. దీన్ని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఈ శంకుస్థాపన చేసేటువంటి క్రమంలో యురేనియం ప్రాజెక్టు అణుధార్మికత, వీటికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అపోహలు, భయాలతోటి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం తీవ్రంగా వ్యతిరేకిస్తే, ఆ రోజు వాళ్ళందరినీ జార్ఖండ్లో ఉన్నటువంటి జాదుగూడకు తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా చూయించి తీసుకొచ్చి ప్రజలను ఒప్పించి శంకుస్థాపన చేశారు.
మరి ఈరోజు ఈ తుమ్మలపల్లి పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజానీకం, ముఖ్యంగా ఈ పులివెందుల నియోజకవర్గం ఏదైతే ఉందో ఈ పులివెందుల నియోజకవర్గం వేముల మండలంలో ఉన్న ఈ తుమ్మలపల్లి పరిసర ప్రాంతాలను ఒకసారి పరిశీలించినట్టయితే ఈ యురేనియం శుద్ధి కర్మాగారం యొక్క వ్యర్థాలు, ఆ యురేనియం శుద్ధి చేసిన తర్వాత వచ్చినటువంటి వ్యర్థాల నిర్వహణలో ఈ కంపెనీ, ఈ ఈ ఫ్యాక్టరీ యొక్క వైఫల్యం ఫలితంగా ఏర్పడుతున్నటువంటి దుష్పరిణామాలన్నింటినీ కూడా ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు దశాబ్ద కాలంగా. దీని మీద రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నెలలో ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి న్యాయ విచారణ కూడా జరిగింది. ప్రజలందరూ కూడా అనేక రకాలైనటువంటి తమ బాధల్ని చెప్పుకున్నారు. ఆ సందర్భంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీకు వినపడిందో లేదో, మీకు కనపడిందో లేదో, ఎందుకంటే పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఏదైనా కూడా మూసి పెడతారు కాబట్టి, దాచిపెడతారు కాబట్టి, బయట సమాజానికి తెలియకుండా చేసే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి కాబట్టి ఎవరికి తెలియదు అనుకున్నట్టుగా మీరు కూడా వదిలేశారేమో. ఆ రోజు ప్రజలు పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టారు, అడిగారు, ఆ న్యాయ నిపుణులను కూడా అడిగారు, అయ్యా మీరు వచ్చి ఒక పది రోజులుండి మా ప్రాంతంలో నీళ్లు తాగి చూడండి, మేము తాగే నీళ్లు తాగండి, మేము ఉండే విధంగా ఉండండి, మీకు ఓకే అయితే మాకు ఓకే అని చెప్పారు. అంటే పది రోజులు టైం అడిగారు. అంటే ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఈరోజు అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములు మొత్తం కూడా పాడైపోయినాయి, పంటలు మొత్తం నాశనం అయిపోయినాయి. అక్కడ మనుషులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పశువులు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అనేక పశువులు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో మరణించినాయి ఆ నీళ్లు తాగి, ఆ మేత మేసి. అక్కడ ఉన్నటువంటి ఆ భూమిలో పండినటువంటి పంటలు, ఆ భూమిలో నుంచి వస్తున్నటువంటి నీరు తీసుకోవటం వల్ల, తాగటం వల్ల, తినటం వల్ల అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితిని వాళ్ళు న్యాయ విచారణ ముందు కూడా పేర్కొనడం జరిగింది. ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఏడో తేదీన ఈ కాలుష్య నివారణకు సంబంధించినటువంటి దాంట్లో ఈ శుద్ధి వ్యర్థాల నియంత్రణలో, వాటి నిర్వహణలో ఈ పరిశ్రమ బాధ్యత లేనితనంగా వ్యవహరిస్తున్నటువంటి కారణంగా ఇబ్బందులు వస్తున్నాయి, దీన్ని ఎందుకు మూసివేయకూడదు అని చెప్పేసి అని మీరే అడిగారు. మీ ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది. ఈ రోజుకి రెండు సంవత్సరాలు, మళ్ళీ ఆగస్టు ఏడో తారీఖు వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఏడో తేదీ నాడు నోటీస్ ఇస్తే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు వచ్చింది. ఈ రోజుకు వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారో, ఏం చర్యలు తీసుకున్నారో, మీరు దానికి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారో ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి.
ఎక్కడ బయటికి చెప్పనటువంటి పరిస్థితి. ఎందువల్ల, ఎందుకని అలా వ్యవహరిస్తూ ఉన్నారు? తాగేటువంటి నీటిలో అరవై పీపీబీలు ఉండేదానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది ఈ అణు ధార్మికతకు సంబంధించినటువంటి సంస్థల వాళ్ళు నిర్వహించినటువంటి దాంట్లో తేలినటువంటి అంశం. ఈ పీపీబీలు ఏదైతే ఈ అరవైకి లోపుగా పీపీబీలు ఉండాలి, పార్ట్స్ పర్ బిలియన్ అరవై పీపీబీలు ఉండొచ్చు అంటే ఈరోజు తుమ్మలపల్లిలో నాలుగు వేల పీపీబీలు ఈ నీళ్లల్లో, ఈ భూగర్భ జలాల్లో ఉన్నాయి అని చెప్పేసి అని అక్కడ అధ్యయన నివేదిక రావటం జరిగింది. అంటే అరవై ఎక్కడ, నాలుగు వేలు ఎక్కడ? అరవైకి నాలుగు వేలకి ఎంత తేడా ఉంది? డెబ్బై రెట్లు, డెబ్బై రెట్లు ఎక్కువ పీపీబీలు ఉన్నాయి. అరవై కన్నా ఎక్కువ ఉండకూడదని చెప్పేసి అని నిపుణుల నివేదిక ఉంటే దానికి డెబ్బై రెట్లు ఎక్కువ ఉన్నా కూడా నీ ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకున్నది, ఎందుకు చేయలేకపోయింది? దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పేసి అని ప్రజలు అడుగుతూ ఉన్నారు. మీరు ప్రజల ఆరోగ్యం పట్ల, కాలుష్య నివారణ పట్ల మీ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పులివెందుల్లో, మీ కోటలో, మీ హెడ్ క్వార్టర్లో ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు రేపు మీరు పరదాలేసి బురకాలేసి దాచొచ్చు విషయాన్ని, కానీ ఇది ఎల్లకాలం కూడా దాచడం కుదరనటువంటి విషయం. ఈరోజు Visakhapatnam లో అక్కడున్నటువంటి ఫార్మాసిటీ, నీ అరబిందో, నీ రామ్కే, ఈ కంపెనీల్లో నుంచి వస్తున్నటువంటి వ్యర్థాల వల్ల, ఈ వ్యర్థాలు పోయి సముద్రంలో కలవటం వల్ల వీటిపైన ఈ శుద్ధికి సంబంధించి ఏ విధమైనటువంటి ఈ సీవేజ్ ట్రీట్మెంట్ మీరు తీసుకోపోవటం వల్ల సముద్ర ప్రాంతంలో ఈ ముత్యాలంపాలెం ఏదైతే ఈ ప్రాంతం ఉందో, ఇది విశాఖ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం, ఈ ముత్యాలమ్మపాలెం, తిక్కవానిపాలెం ప్రాంతాల్లో దాదాపుగా ముప్పై కిలోమీటర్ల మేర సముద్రం లోపలికి చేపలు మొత్తం చచ్చిపోతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి వృత్తి లేకుండా పోతూ ఉంది, జీవనోపాధి దెబ్బతింటా ఉంది. దీని మీద చర్యలు తీసుకోమని అనేక సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అడుగుతూ ఉన్నారు. దాని మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటిది మీ ప్రజారోగ్య ప్రజా ఆరోగ్యం పట్ల మీకున్నటువంటి శ్రద్ధతోటి, పర్యావరణ పరిరక్షణ పట్ల మీకున్నటువంటి ఆసక్తితోటి రాష్ట్ర ప్రజలందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి నోటికెళ్ళే చూస్తూ ఉన్నారు. ఈయన ఏమి వీటిపైన ఏమి చర్యలకి ఆదేశించబోతా ఉన్నారు, వీటిని ఏ విధమైనటువంటి నియంత్రణ తీసుకొని వచ్చి ప్రజానీకానికి మేలు చేయబోతా ఉన్నారు అనేటువంటి విషయం తెలుసుకోవటం కోసం ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు ఈ ప్రభుత్వం యొక్క గొంతుక, ఈ ప్రభుత్వం యొక్క నోరు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి నోటికెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు? మీరు చెప్పుకుంటా పోతా ఉంటే ప్రజలు వినుకుంటా పోయేదానికి సిద్ధంగా లేరు. ప్రజలకు మనసుంది, ప్రజలకు మెదడుంది, దాంతో ఆలోచన శక్తి ఉంది, ఆలోచిస్తున్నారు. ఒకవైపున రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య గంట గంటకి పెరిగిపోతూ ఉంటే కొత్తగా ఉపాధి అవకాశాలు సృష్టించడం చేతకానటువంటి ఈ ప్రభుత్వం అవకాశం ఉన్నటువంటి పరిశ్రమలను కూడా తరలించే దానికోసం, బయటికి నెట్టివేసే దానికోసం, మూసివేయించే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటే పక్కనున్నటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకి ఇవి తరలిపోతూ ఉంటే ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తు ఏమిటని చెప్పేసి అని ఎదురు చూస్తూ ఉన్నారు. నీ తుమ్మలపల్లి యురేనియం శుద్ధి కర్మాగారానికి సంబంధించి క్లియర్గా కూడా ఈ పర్య పర్యావరణ పరిరక్షణ మండలి, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు విజిట్ చేసినప్పుడు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చింది రెండు సంవత్సరాల క్రితమే. ఈ వ్యర్థాలని భూమిలోకి ఇంకకుండా ఉండాలి అని చెప్పేశానంటే రెండు వందల యాభై మైక్రాన్స్ మందం ఉన్నటువంటి ఈ పొలిథియాన్ పేపర్ పొరల్ని అమరిస్తే ఆ డ్రైన్ అంతా కూడా సీపేజ్ ప్లాంట్కి, ఆ సీవేజ్ ప్లాంట్కి అక్కడి నుంచి ఎక్కడికి తరలించాలో అక్కడికి వెళుతుంది, ఇది భూమిలోకి ఇంకకుండా ఉంటుందని చెప్తే ఈ రోజుకు వాళ్ళు తూనా బొడ్డుమాల్ మా జగన్మోహన్ రెడ్డి ఏముందలే ఏం చేయలేదులే అని చెప్పి బాధ్యత లేకుండా వాళ్ళు వ్యవహరిస్తుంటే కనీసం దాని కింద పాలిథిన్ పేపర్ పెట్టించడం చేతగాని ఈ ప్రభుత్వం ఎవరైతే నిన్ను నమ్మి నీ కోట్లేశారో, ఎవరైతే నీ అభివృద్ధిని నీ రాజకీయ ఎదుగుదలని కాంక్షించారో వాళ్ళకే ఈ దుస్థితి వస్తే సంబంధం లేనటువంటి ప్రాంతాల్లో మాకేం ఇబ్బంది లేదు మొర్రో అని చెప్పి ప్రజలు అంటా ఉంటే వాళ్ళపైన నీ దాష్టికాలు చేసి ఉన్న పరిశ్రమలను మూసివేసే దానికోసం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నువ్వు ప్రయత్నం చేస్తున్నటువంటి తీరుని ఈ ప్రజలు అసహించుకుంటూ అడుగుతున్నారు. ఏదైతే నిజంగా పర్యావరణానికి ప్రమాదంగా ఉందో, ప్రజారోగ్యానికి ఇబ్బందికరంగా ఉందో వాటిపైన తక్షణమే ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉన్నది అన్నటువంటి విషయాన్ని గుర్తించి దాన్ని పూర్తి చేయమని చెప్పేసి అని ప్రజలు ముక్త కంఠంతో ముక్త కంఠంతో అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరి గొంతుకలు మీకు వినపడపోతే ఈరోజు నేను ఈ Press Meet సందర్భంగా ఈ మీడియా ముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నేను డిమాండ్ చేస్తున్నాను. అలాంటి ఏదైతే పర్యావరణానికి ప్రమాదంగా ఉండి ప్రజారోగ్యానికి ఇబ్బందికరంగా ఉన్నాయో ఈ కంపెనీల మీద మీరేమి చర్యలు తీసుకోదలుచుకున్నారో మీరు మీడియా ముఖం ద్వారా కానివ్వండి, ప్రత్యక్ష కార్యాచరణలోకి వెళ్ళి కానివ్వండి, ఆ కార్యక్రమాలను పూర్తి చేస్తే సంతోషిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.